ఫ్రెండ్స్, మన జీరా రైస్ అయితే రెడీ చేసుకుందాం రండి. ఇగో కొద్దిగా నూనె పోసుకుందాం. దీనికి పట్టే సామాన్ ఇగో మిర్చి, బగారాకు, ఇగో కరివేపాకులు, దాల్చిన చెక్క, రెండు మసాలా పుల్లలు, యాలకులు, మిరియాల పౌడర్, జీరా వేసేటప్పుడు చూపిస్తా. అలాగే ఇగో బాస్మతి రైస్. ఫ్రెండ్స్, ఇక ఆకేసుకుందాం. ఇగో యాలకులు, మసాలా పుల్లలు, దాల్చిన చెక్క, ఇగో పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. కొన్ని కరివేపాకులు, ఉప్పు వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర. ఇట్లా మంచిగా గోలినాయి కదా, బాస్మతి రైస్ని అందులో కుమ్మరించుకుందాం, సరేనా? దీన్ని మంచిగా కలిపేసుకుందాం. ఇక కొంచెం మిరియాల పౌడర్ వేసుకుని మంచిగా వస్తుంది, కలిపేసుకుని. జీరా రైస్ అయితే రెడీ అయింది. తిందాం, తిని చెప్తా. ఫ్రెండ్స్, జీరా రైస్ మటన్ తిని ఎట్లయిందో చెప్తా, సరేనా? వేడి వేడిగా కాలుతుంది.
సూపర్ టేస్ట్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.